ఒక రకంగా ఈ రోజున సంతోషించాల్సిన విషయం ఏంటంటే, ఆ కోర్టు తీర్పు అనేది నిజంగా అట్టడుగున్నటువంటి సమాజానికి, దళిత సమాజానికి ఏమి లేనటువంటి వాళ్ళు కోర్టు ద్వారా కోర్టుకు ఎక్కలేనటువంటి వాళ్ళకు కూడా ఇలాంటి తీర్పు ఇచ్చిందంటే మనం ఆ ఆ యొక్క జడ్జి గారికి మనం మనం అందరం కూడా వారికి అభినందనలు తెలపాలి. ఎందుకంటే ఈ తీర్పు ఇచ్చేటప్పుడు కూడా ఏమవుతుందంటే ఈ రాజకీయ నాయకుల ద్వారా కూడా ఒత్తిడి వస్తుంటుంది, చాలా ఇలాంటివి జరుగుతుంటాయి. దేటికి లెక్క చేయకుండా న్యాయస్థానం మీద, న్యాయశాస్త్రం మీద నమ్మకం ఉండి ఆ విధంగా ఈ సంచలనమైన తీర్పు ఇచ్చినట్టయితే ఆమెను అభినందించాల్సిన విషయం. ఆమె మనం అందరం వారికి మరొకసారి అభినందనలు తెలవాలి. మన కేవీపీ తరపున, మన suryapet తరపున అభినందించాల్సిందే తప్పకుండా. ఇలాంటి ఈ దురహంకారమైనటువంటి కుల మతాలు, డబ్బులు కోసం మీద వీళ్ళు చేసినటువంటి బిడ్డలు మరి ఎంత ఎలాంటి మొదటి వ్యక్తిని అంటే తన రక్త సంబంధాన్ని వదిలిపెట్టేసి బయటి వాని సంబంధాన్ని, బయట తల్లిదండ్రులకు పుత్రశోభ చేస్తుందంటే అందులో తప్పు ఇద్దరికి కూడా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ సమాజంలో ఆడపిల్ల చేసినప్పుడు మగపిల్లగాడు ఇద్దరు కులాంతర వివాహం చేసుకున్నప్పుడు ఆ కులాంతర వివాహంలో కూడా అమ్మాయికి కూడా తప్పు ఉంటుందిగా. మరి అమ్మాయిని ఎందుకు చంపలేదు అంటే ఆమె కళ్ళ ముందు నిలబడదు, మందిని వేరే అతని యొక్క తల్లిదండ్రుల క్షోభ అయినా ఏమి లేదు కానీ నా బిడ్డ బతుకుండాలి, చంపాలి. ఇప్పుడు మొదటి నుంచి కూడా ఆ కొండ ఆ కృష్ణదైతేంది ఏదైతేంది ప్రతి ఒక్కరు కూడా ఇదే ఆలోచిస్తారు. కానీ చేసినప్పుడు ఇద్దరి తప్పులు ఒకటే, మనం సమర్థిద్దాం, కలిసి పెళ్లి చేసుకుందాం అని చెప్పి ఆలోచన ఎందుకు రాదు? లేకనే ఇవన్నీ మానవ సంబంధాలు, కులహంకారాలు, డబ్బులు, హోదానే. ఏనాడు వాడు చేసిండు కదా, వాడిని ఎవడేం చేయలేదు, నేను కూడా చేస్తా, ఏమవుతుంది, కాకపోతే ఓ లక్ష రూపాయలు పెడతా, కోటి పెడతా. అలాంటి సిచ్యువేషన్కి వచ్చినటువంటి సమాజం ఇప్పుడు. ఈ ప్రభుత్వం కూడా ఏంటంటే ఓట్ల రాజకీయాలు చేస్తుంది. ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఆ అక్కడున్నటువంటి రాజకీయ నాయకులు కానీ దేన్ని ఖండిస్తలేరు. మనకెందుకు లే, సచ్చోడు చచ్చాడు, మన ఓట్లు పోతాయి, వీడినన్నా కష్టమే వాడినన్నా కష్టమే, ఏ వర్గాన్నన్నా కష్టమైనటువంటి కాముకుంటారు. మంత్రులు అయితేంది, ఎమ్మెల్యేలు అయితేంది, మాట కానీ మనలాంటి వాళ్ళు ఖండిస్తున్నాం తప్ప సమాజానికి సంబంధించినటువంటి సామాజికంగా ఉన్నటువంటి నాయకులు ఖండిస్తారు తప్ప రాజకీయ నాయకులు ఏ ఒక్కరు కూడా దీని మీద దృష్టి పెట్టడం లేదు. కాబట్టి వాళ్ళు కూడా ఆలోచించుకొని చేయాలని మరొకసారి ప్రభుత్వాన్ని కూడా మనం కోరుకుందాం. ఎందుకంటే ఈ రోజున మిరియా అదే మిర్యాలగూడలో బిడ్డ బిడ్డ ఈ అమ్మాయి ఇద్దరు ఇష్టపడరు ముదిరాజులు. కానీ ముదిరాజు ఏం చేసుకుంటారా అంటే చేసుకుంటా అని చెప్పిండు. వీళ్ళు చేసుకున్నాడు. వాళ్ళు మన ఇంటికి వచ్చారు, అబ్బాయి తరపున మా కోడలింటికి వచ్చారు, వాళ్ళు మాట్లాడిండ్రు, ఓకే అన్నారు. రేపు నాలుగు ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. మరి అలాంటివి చేసుకుంటే ఇష్టపడ్డ తర్వాత మన వాళ్ళని అనడం ఎందుకు, మనం ఎందుకు, వాళ్ళు ఇష్టపడ్డారు, వాళ్ళ బాధలు వాళ్ళు పడతారు, మనకెందుకు అనేది తల్లిదండ్రుల ఈ యొక్క ఆలోచన ఉన్నట్టయితే ఈ హత్యలు కానీ జరగవు కదా. వాడు చనిపోయాడు, వాడు వాళ్ళ ప్రణయిను చంపేసిన తర్వాత తన బిడ్డ బతుకుని వీడు చచ్చాడు, చంపించినోడు చచ్చాడు. కానీ ప్ర ఆమెకు భర్త లేకుండా చేసిండు, ఆమె ఇంకోళ్ళు చేసుకోకుండా చేసిండు ఆ పిల్లగాన్ని, వాళ్ళ జీవితాన్ని నాశనం చేసిండు. రెండోది ఏంటంటే బ్రతికున్నన్ని రోజులు ఆ యొక్క తల్లిదండ్రులు ప్రణయం జ్ఞాపకం చేసుకొని ఎంత క్షోభ పడాలి. మనం కూడా ఇది ఆలోచించుకుని మేమందరం నా నా యాక్చువల్గా రెండు వేల పదిలో నేను నా కొడుకు బీకామ్ చేసిండు, మా కోడలు కూడా బీకామ్ చేసింది. ఖమ్మంలో ప్రేమించుకున్నారు, రమ్మన్నారు. అయితే వీళ్ళిద్దరూ మనం ప్రేమ చేసేస్తే అదే ఊర్లో మా కొడుకుడలా మా అమ్మాయి మాకు సంబంధించిన వాళ్ళని ముస్లిం అబ్బాయిని చేసేస్తే వీళ్ళిద్దరూ కాదని అంటే ఒక ten years fifteen years back గుళికల మందులు దాకా ఇద్దరు చచ్చిపోయారు. వీళ్ళింటికి పోతే వీడెల్లా కొట్టుడు, మేము ముస్లింలు మాకు సంబంధం లేదు, ఏ మీరు వాళ్ళు ఫలానా వాళ్ళు, మీరు మాల వాళ్ళు, మీరు రావద్దు అని చెప్పేసి అంటే గుళికలు తీసుకుని చచ్చిపోయారు. వీళ్ళిద్దరు ఇప్పుడు ఏం చేస్తున్నారు? వీళ్ళ తల్లిదండ్రులు క్షోభపడుతున్నారు, వాళ్ళ తండ్రులు క్షోభ, ఎక్కడో ఒక దగ్గర బతుకుతున్నారు కదా. ఆ కోడలు కూడా రెండు వేల పదిలో నాయుళ్ళమ్మాయి ఖమ్మంలో ప్రేమించుకున్నారు. నేను అడిగిన, అమ్మ నీకు ఇష్టమేనా? ఇష్టమే. పైస కట్నాల గురించి కాదు, నీ మీ నాయన ఏం చేస్తాడని కూడా నేను అడగలే. ఓకే వచ్చిండ్రు, ఇద్దరు వచ్చిండ్రు. నేను విడదీసిండు అనుకో వీళ్ళు ఆగ ఆగరుగా. ఒక కొడుకును మా మిస్సెస్ చూద్దన్నది, ఏ వాళ్ళు ఎవరో మనకు తెలియదు కదా, వాళ్ళ హిస్టరీ మనకు తెలియదు, వద్దు అని. ఆగు, మనం ఆగు, మనం ఆగాలే. ఇప్పుడు మన ఊర్లో నాలుగైదు కూడా అట్లాంటి హత్యలు జరిగినాయి కాబట్టి మనం మన పిల్లల్ని మనం ఆపుదాం. వాళ్ళను వాళ్ళ తల్లిదండ్రులు ఫోన్ చే ఫోన్ చేయించిన, మీ తల్లిదండ్రులు ఫోన్ చేయి, మీ తరపున ఎవరు ఉన్నట్టు వచ్చి నేను ఇక్కడ పెళ్లి చేయను, రిజిస్టర్ ఆఫీస్లో చేసేస్తాను, వివోలో రమ్మను అని చెప్పి ఐదు రోజులు అడిగినా వాళ్ళు ఎవరు రాలే. ఇప్పుడు ఒక కొడుకు కొడుకు పదమూడు సంవత్సరాలు, వాడు ఎనిమిదో తరగతి చదువుతున్నాడు, బా బిడ్డ పది సంవత్సరాలు ఆరో తరగతి చదువుతున్నాడు. అంటే మనం మనం కూడా తల్లిదండ్రులు కూడా వాళ్ళని ప్రోత్సహించాలి.
అంటే మన పిల్లలు ఇంకెవరన్నా కానివ్వండి, ఇంకెవరన్నా కానివ్వండి, ధైర్యమైన చెప్పేస్తే వాళ్ళు ఇలాంటి వ్యవహారాలకు వీళ్ళు మనం అదే చేయకుంటుంటే వాళ్ళు వాళ్ళిద్దరు విడిపోతారు, ఎన్నో చనిపోతారు. వాళ్ళు మానవులుగా జన్మించినందుకు మానవ జన్మలు వాళ్ళు తమ జీవితాలను నాశనం ఉట్టిగానే మొగ్గలు ఉన్నప్పుడే తుంచేసుకుంటారు. కాబట్టి మన తల్లిదండ్రులు ఎవరైనా సరే, మనోళ్ళు ఎవరైనా సరే, మనం కూడా ఆలోచించుకోవాలి. మన సంబంధించిన వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ ఎవరికైనా మనం సలహాలు ఇచ్చేస్తే వాళ్ళు ఇలాంటి ఆలోచనలకు రారు. మనం కూడా ఇలాంటి మనం అందరం కూడా చెప్పేసుకుంటే మంచిగా సమాజం బాగుపడుతుంది అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ కూర్చున్నాను.
Telecast Modati Adugu News Telugu channel అన్న కళ్యాణ్, ఎడ్ల కళ్యాణ్ గారు, వారు ఎక్కడైనా దళితులకు కానీ లేదు పేదలకు కానీ ఇలాంటి సామాజిక సంఘాలు, ప్రజా సంఘాలు చేస్తున్నటువంటి ప్రతి పోరాటానికి వారు వచ్చి తన మన యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియా రంగంలో మనం మాట్లాడేటువంటి ప్రతి మాటను కూడా రికార్డ్ చేసి ఈ ఇంతకుముందు చెప్పినట్టు భావజాల వ్యాప్తి కోసం జరుగుతున్నట్టు కృషిలో వారు కూడా అనేక రకాలుగా కృషి చేస్తూ ఉన్నారు. వారికి కూడా కేవీపీఎస్ పక్షాన, ఈ సమావేశం పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసిందిగా ప్రకటిస్తూ ఉన్నాను. Thank you, thank you అందరికీ. అన్న నమస్తే.